tollgate సంస్థ విధులు తెలుసుకోవడం మనకి చాలా అవసరం. జాతీయ రహదారిపై డ్రైవింగ్ చేసే డ్రైవర్లకు చాలా ముఖ్యమైన సమాచారం. టోల్ రసీదు ధరను అర్థం చేసుకొని దాన్ని ఉపయోగించండి. టోల్ బూత్ వద్ద దొరికిన ఈ రసీదును ఏమి దాచబడింది, మరిన్ని వివరాలు, ఎందుకు ఇది భద్రంగా ఉంచాలి, వాటి వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. టోల్ రోడ్లో ప్రయాణిస్తున్నప్పుడు మీ కారు అకస్మాత్తుగా ఆగిపోతే, మీ కారును లాగడం మరియు తీసుకెళ్లడం టోల్ కంపెనీ బాధ్యత. ఎక్స్‌ప్రెస్ హైవేలో మీ కారులో పెట్రోల్ లేదా బ్యాటరీ అయిపోతే, మీ కారుని భర్తీ చేయడం మరియు పెట్రోల్ మరియు బాహ్య ఛార్జింగ్‌ని అందించడం టోల్ వసూలు చేసే సంస్థ బాధ్యత. మీరు 1033కి కాల్ చేయాలి, అంతే. 10 నిమిషాల్లో సహాయం చేస్తారు మరియు 5 నుండి 10 లీటర్ల పెట్రోల్ ఉచితంగా పొందుతారు. కార్లు పంక్చర్ అయినప్పుడు మీరు సహాయం కోసం ఈ నంబరుకు కూడా సంప్రదించవచ్చు. మీ కారు ప్రమాదంలో చిక్కుకున్నప్పటికీ మీరు లేదా మీతో వస్తున్న ఎవరైనా ముందుగా టోల్ రసీదుపై ఇచ్చిన ఫోన్ నంబర్ను సంప్రదించాలి. కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా అకస్మాత్తుగా అస్వస్థతకు గురైతే ఆ వ్యక్తిని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. అటువంటి సమయంలో మీకు అంబులెన్స్ డెలివరీ చేయడం టోల్ కంపెనీల బాధ్యత. సో ఈసారి నుంచి మీరు హైవే మీద ప్రయాణించినప్పుడు టోల్ రసీద్ని తప్పకుండా జాగ్రత్తగా ఉంచుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ని మాత్రం డెఫినెట్లీ ఎవరైతే మన డ్రైవర్స్ ఉంటారో, ఓవరాల్గా మ్యాక్సిమం రోడ్ మీద డ్రైవ్ చేసేవాళ్ళు, ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళకి డెఫినెట్గా యూజ్ వస్తుంది. And please do share it.